పరమశివునికి ఎంతో ఇష్టమైన రాశులివే. వీరిని ఎప్పుడూ కాపాడుతూనే ఉంటాడు. పరమశివుడు విలక్షణ దైవం. ఆయన భక్త సులభుడు. కోరిందే తడవుగా వరాలను ప్రసాదించే దైవం. అందుకే ఆయనను భోళాశంకరుడు అన్నారు. ఆడంబరాలకు ఆయన దూరం. ఓ చెమ్ముడు జలంతో అభిషేకం చేసి మారేడు పత్రాలతో పూజ చేస్తే పరవశించి పోతాడాయన. నిరాడంబరుడైన పరమశివుని తత్వం మాత్రం మహాద్భుతం. బ్రహ్మదేవుని లలాటం నుంచి జన్మించిన శివుడు లయకారకుడు, పరమేశ్వరుడు భోళా శంకరుడు. శరణంటూ వచ్చిన వారిని అనుగ్రహించి అభయమిచ్చి కష్టాలను నెరవేర్చే మహాదేవుడు శంకరుడు. ఓం నమ శివాయ అను పంచాక్షరి మంత్రాన్ని జపించి మన స్ఫూర్తిగా పరమశివుణ్ణి ధ్యానిస్తే ఆయన అనుగ్రహం ఎల్లవేళలా మనకు అండగా ఉంటుంది. శివ పూజకు పెద్దగా ఆర్భాటాలు అవసరం లేదు. పరమేశ్వరుడు భోళా శంకరుడు. శరణంటూ వచ్చిన వారిని అనుగ్రహించి అభయమిచ్చి కష్టాలను నెరవేర్చే మహాదేవుడు శంకరుడు. ఓం నమ శివాయ అను పంచాక్షరి మంత్రాన్ని జపించి మన స్ఫూర్తిగా పరమశివుణ్ణి ధ్యానిస్తే ఆయన అనుగ్రహం ఎల్లవేళలా మనకు అండగా ఉంటుంది. శివ పూజకు పెద్దగా ఆర్భాటాలు అవసరం లేదు. మకర రాశి. శని దేవుడు మకర రాశికి అధిపతి. శివునికి అత్యంత ఇష్టమైన భక్తులలో శని దేవుడు ఒకరు. అందువల్ల మకర రాశి వారికి శనిదేవుడు మహాదేవుని నుండి ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయి. ఈ వ్యక్తులు శివుడిని పూజించడానికి బిల్వపత్రం, గంగా జలం, ఆవు పాలు మొదలైన వాటిని ఉపయోగించాలి. ఈ రాశి వారికి ఏ కష్టము కూడా దరిచేరనీయడు మహాశివుడు. వృశ్చిక రాశి వారికి కుజుడు కూడా అధిపతి గ్రహం. ఈ శివరాత్రికి వీరు పరమశివుడు విశేషమైన అనుగ్రహాన్ని పొందుతారు. సోమవారం ఆలయాలలో శివునికి అభిషేకం చేయండి. అది ఉద్యోగం, వ్యాపారంలో విజయం సాధించడంలో సహాయపడుతుంది. మీరు ఆర్థికంగా బలపడతారు. మీకు ఫ్యామిలీ సపోర్టు లభిస్తుంది. మీకు ఊహించని ధనలాభం కలుగుతుంది. మేష రాశికి అధిపతి అంగారకుడు అయినందున శివుడు ఈ రాశి ఉన్న వ్యక్తులకు ప్రత్యేక దీవెనలు ఇస్తాడు. అంగారక గ్రహాన్ని శివునిలో భాగంగా పరిగణిస్తారు. హిందూ పురాణాల ప్రకారం అంధకాసురుడు అనే రాక్షసుడితో పోరాడుతున్నప్పుడు శివుని చెమట చుక్క నేలను తాకింది. అప్పుడే అంగారకుడు ఉద్భవించాడు. అందువల్ల ఈ రాశి వారు పరమశివుడు చల్లని కృపకు పాత్రలవుతారు. వీరికి అన్నింటా విజయం లభిస్తుంది. కుంభరాశికి కూడా శని దేవుడే అధిపతి. ఈ రాశి వారు కూడా శివుడు, శని దేవుడి నుండి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందుతారు. మీరు వృత్తిపరంగా విజయం సాధిస్తారు. సంపదతో పాటు ఆదాయం కూడా పెరుగుతుంది. ఈ రాశివారు ఏ పనిని తలపెట్టినా దానిని విజయవంతంగా పూర్తి చేస్తారు. మీరు మీ లక్ష్యాన్ని సాధిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.